కాగజ్నగర్ అటవీ డివిజన్ కార్యాలయంలో మంగళవారం FTPT Sitaram, DFN Neeraj Tildewal press meet ఏర్పాటు చేయడం జరిగింది. వారు మాట్లాడుతూ, గత 5 రోజుల క్రితం పెంచికల్పేట్ మండలం ఎల్లూర్ అటవీ ప్రాంతంలో మృతి చెందిన పెద్దపులి చర్మం, గోర్లను స్వాధీనపరుచుకున్నామని తెలిపారు. దహేగాం మండలం చిన్నరాస్పల్లి గ్రామంలో పెద్దపులి చర్మం, గోర్లు లభ్యం అయ్యాయని, అనుమానితులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నామన్నారు.
అది బాగా స్మెల్ వస్తుంది. అది కూడా అది మనం ప్యాక్ చేసాము. ఓన్లీ మనము కోర్టుకి ప్రొడ్యూస్ చేసాము. So
label ఉంది, లేబుల్.
అండ్ ఈ పులికి మనకి లాస్ట్ ఇమేజ్ 13th రోజుకి వచ్చింది. 13th రోజుకి మనకి బెజ్జూర్ వైపు, బెజ్జూర్ రేంజ్ వైపు. సో ఇప్పుడు మనకి పూర్తిగా తెలియదు. సో ఇప్పుడు మన ముఖ్యంగా సస్పెక్ట్స్ ములుగు నాలుగు ఉన్నారు. ఇద్దరు, సో ఇద్దరు నాలుగురు ఉన్నారు. బట్
మన దగ్గర
మన
అక్యూజ్డ్, ప్రైమ్ అక్యూజ్డ్ ఒక 3 to 4 people, but we have enquired almost 12 people. ఎందుకంటే వాళ్ళు కూడా తెలిసింది వాళ్ళు, కానీ సప్రెస్ చేశారు.
సో ఇప్పుడు కస్టడీ అంటే initially we enquired 30 people. దాని తర్వాత ఎవరెవరు అక్యూజ్ లేరు, they have ఒక పర్సనల్ బాండ్ తీసుకొని they have gone to their houses. So only మనకి, because మనకి ఫైనల్ కస్టడీ అండ్ రిమాండ్ కి we will take custody and ఒక remand when we get the forensics. So ఇప్పుడు వాళ్ళకి నెయిల్ కూడా తీసుకుంటాము. సో గీర్ ఫారెస్ట్ లో, గుజరాత్ లో ఒక పెద్ద ఇన్సిడెంట్ జరిగింది. తర్వాత సిబిఐ నెయిల్స్ లో, when you de-skin it, me nails లో you will get the skin sample. That is a very crucial evidence. So ఆ నెయిల్స్ కూడా మన నాగ్పూర్ ఒక ల్యాబ్ ఉంది, అక్కడ మహారాష్ట్ర గవర్నమెంట్ ల్యాబ్ ఉంది, అక్కడ పంపించాము. సో అక్కడ నుంచి రిపోర్ట్ వచ్చిన తర్వాత వెంటనే we will get to know ఎవరెవరి నెయిల్ మీద టైగర్ స్కిన్ ఉంది.
అది చెప్పండి.
సో ఇప్పుడు మనకి మన ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ ఉంది ప్రతి విలేజ్ కి. మన రేంజ్ ఆఫీసర్ లెవెల్లో, బీట్ ఆఫీసర్ లెవెల్లో వాళ్ళకి ఒక సీక్రెట్ సర్వీస్ ఫండ్ వస్తుంది గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నుంచి. ఆ సీక్రెట్ సర్వీస్ ఫండ్ మీద మనం ఒక ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ పెడతాము. So I cannot reveal the name ఎవరు మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మనకి ఇన్ఫార్మర్స్ ఉన్నారు. మనకి బీట్ ఆఫీసర్ గారికి 15th రాత్రికి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఈ సార్ మన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఒక పులి చనిపోయింది. ఓ పులి కాదు, ఒక వైల్డ్ లైఫ్ చనిపోయింది. సో మన